అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ఈ భూమిపై జన్మించిన ప్రతి ఒక్కరూ ఒకరోజు ఇక్కడ నుండి విదాయం పొంది వెళతారు. మానవుని నిజమైన జీవితం ప్రారంభమయ్యేది ఆ రోజు నుండే. అందుకే ప్రవక్త సల్లల్లాహు అలీహి వసల్లం గారు ఇలా అన్నారు, ఇక్కడ ప్రతి ఒక్కరూ ఒక ప్రయాణికుని వలె ఉంటారు. అతను చేరుకోవాల్సిన గమ్యం స్వర్గం అనే అనుభవలోకం. ఆ సుదీర్ఘ ప్రయాణంలో మధ్యలో ఒక చెట్టు నీడలో విశ్రాంతి తీసుకునే కొద్ది సమయమే ఈ భూమిపై అతని జీవితమని పిలవబడుతుంది. అంత చిన్న కాలమే మానవునికి ఈ భూమిపై ఉన్న జీవితకాలం. సత్కార్యాలతో జీవించిన వారికి మాత్రమే తర్వాత వచ్చేవారి మరణానంతర ప్రయాణంలో సుఖంగా, సంతోషంగా ముందుకు సాగగలరు. మరణం తర్వాత వెంటనే వచ్చే సమాధి జీవితం వీటిలో అత్యంత భయంకరమైనది. పాపాలు చేసినవారు అక్కడ కఠినమైన, కష్టతరమైన శిక్షలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇటీవల వెలుగులోకి వచ్చిన ఒక సంఘటన సమాధి శిక్ష యొక్క తీవ్రతను సూచిస్తుంది. ఒక వాహన ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన ఒక యువకుని శవాన్ని శవపరీక్ష కోసం తీసుకెళ్లారు. మరణించి మూడు గంటల తర్వాత అతని సమాధిని తవ్వారు. శరీరంలో ఎలాంటి మార్పులు జరగడానికి సమయం ఇంకా రాలేదని అక్కడ గుమిగూడిన అందరూ భావించారు. కాని సమాధిని పూర్తిగా తెరిచి అతని ముఖం మీద ఉన్న కఫన్ బట్టను తొలగించినప్పుడు అక్కడ ఉన్న ప్రతి ఒక్కర్నీ షాక్కు గురిచేసిన దృశ్యాన్ని చూశారు. అందమైన ముఖం, తెల్లని రంగు కలిగిన అతని ముఖం నల్లగా కాలిపోయి ఉంది. నల్లని ముఖం, కాలిపోయి కుంగిపోయిన అతని శరీరం అక్కడ గుమిగూడిన వారిని ఆశ్చర్యపరచడమే కాకుండా తీవ్రమైన దెబ్బల వల్ల అతని ఎముకలన్నీ నలిగిపోయి ఉన్నాయి. ఈ యువకుడు సమాధిలో ఎలాంటి శిక్షలను అనుభవించి ఉంటాడు? మూడు గంటల తరువాత అక్కడ అంత కఠినమైన శిక్షను అతను అనుభవించాడు. మనం అర్థం చేసుకోవాల్సిన ఒక విషయం ఏమిటంటే, సమాధి జీవితం అనేది చెడు పనులు చేసిన వారికి నరకం లాంటిదిగా, సత్కార్యాలు చేసిన వారికి స్వర్గం లాంటిదిగా ఉంటుందని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకు బోధించారు. అల్లాహ్ సుబహానహు వతఆలా మన అందరి సమాధి జీవితాన్ని సుఖమయంగా, సంతోషమయంగా చేయాలని ప్రార్థిస్తున్నాము. అమీన్. ఈ వీడియో మీకు చేరడానికి కారణమైన వారి కోసం ప్రార్థన చేయాలని గుర్తు చేస్తూ ఇన్షాల్లాహ్ మరో వీడియోతో తర్వాత కలుద్దాం. దుఆతో అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.